ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
ఒక్కసారి ఆలోచన చేయండి, ప్రజాస్వామ్యం ఈ రాష్ట్రంలో ఉందా? పరిటాల సునీతమ్మ ఒక మహిళ, ఆ కాన్స్టిట్యుయెన్సీలో ఇన్ఛార్జ్ ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు, గతంలో మంత్రిగా పనిచేశారు. ఈ జిల్లాలో ఒక మంత్రి సవిత, ఆమె మహిళ, రాష్ట్ర హోంమంత్రి మహిళ అనిత గారు. మరి ఇక్కడ కూడా అన్యాయం జరుగుతుంది. ఆ మహిళలకు ఇంత పెద్ద పొజిషన్స్ ఇచ్చినా కూడా మహిళలకు రక్షణ లేకుండా పోయిందంటే ఈ ప్రభుత్వం నడుస్తుందా, వీళ్ళకి హక్కులు ఉన్నాయా, రాజ్యాంగం ఉందా అని చెప్పి ప్రశ్నిస్తాను. రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి సిగ్గు లేకుండా ఆ విద్యాశాఖ మంత్రి చెప్తా ఉంటాడు. అమలు జరుపుతున్నారు, చాలా మంది భయపడిపోతున్నారు, చేతులు ఎరగొట్టుకుంటున్నారు, గుండెపోట్లు వస్తున్నాయి. నీ రెడ్ బుక్ రాజ్యాంగంలో నీ మేనమామ కమ్ మామ ఒక సినీ ఫంక్షన్లో మాట్లాడిన మాటలు గుర్తు చేసుకుంటావా లోకేష్? సిగ్గుందా? సభ్య సమాజము సిగ్గుతో తలదించుకోవాలా? అందుకే ఈరోజు హిందూపురంలోనే ఈ ప్రెస్ మీట్ పెట్టినాం. బాలకృష్ణ గారి జన్మదినం, ఆయన శుభాకాంక్షలు కూడా తెలియజేస్తాను. ఇంకో పక్క ఆ ఫంక్షన్లో ఆడపిల్ల కనపడితే ముద్దన్నా పెట్టుకోవాలా, లేకుంటే ఇంకో పనన్నా చేయాలంటాడు. అంటే ఎంత సిగ్గు విడిచి నిస్సిగ్గుగా ఇటువంటి ప్రకటన ఒక శాసనసభ్యుడు మూడు సార్లు ఎన్నికైన శాసనసభ్యుడు చేస్తూ ఉన్నాడంటే ఎవరి అండ చూసుకొని ఈ కార్యక్రమాలు చేస్తున్నాడు? బావ చంద్రబాబు నాయుడుదా, అల్లుడు లోకేష్దా, లేకుంటే మీ ఆత్మీయ బంధంతో ఉండే ప్రభుత్వం నడుస్తుంది కాబట్టి మాది ప్రభుత్వం అనే ఒక అహంకారంతోనా? ఇంతటి దారుణమైన పరిస్థితులు ఈరోజు ఉన్నాయి ఈ రాష్ట్రంలో. రాజ్యాంగం అనే దానికి కంప్లీట్గా ఎక్కడ కూడా తూట్లు పొడిచేసినారు, ఎక్కడ కూడా రాజ్యాంగం అమలు జరిపే పరిస్థితులు లేవు. పోలీస్ స్టేషన్లు ఎమ్మెల్యే ఇంటి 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 దగ్గర నుంచే పోలీస్ స్టేషన్లకు కంప్లైంట్లు పోతాయి, రిజిస్టర్లు చేయమంటారు, వాళ్ళు చెప్పిన ప్రకారమే నడుచుకునే పరిస్థితులు. ఎంతటి దారుణమైన పరిస్థితులు. ఈరోజు సాక్షి మీడియా బయటికి వచ్చి ఇటువంటి సంఘటనలు బయట పెడితే సాక్షి రాబోయే దినాల్లో ఇంకెన్ని విషయాలు బయటపడతారో. ఈ అరాచకము మూకలను మనం పెంచి పోషిస్తాను, వీళ్ళను మనం అదుపు చేసే పరిస్థితులు లేవు, సాక్షిని అదుపు చేయాలని చెప్పి ఒక ఆలోచనతో ఈ ప్రభుత్వం నడుస్తుందంటే ఇంతకంటే దౌర్భాగ్యం ఉందా? చంద్రబాబు నాయుడు గారికి సూటిగా ఒకటే ప్రశ్నిస్తున్నా, ఇదేనా నీ పరిపాలన? ఎవరి మీద కక్షతో ఈ పరిపాలన చేస్తున్నావు బాబు గారు, మీరు చెప్పండి.
ఏదో రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు ఏదో సాధించినావు, అయినా ప్రజలు ఓట్లు లేదని నీ మీద కస, ప్రజలపైన కస. ఈరోజు అంటే ఆ కసి తీర్చుకునే దానికి ఎన్ని అబద్ధాలు కావాలంటే అన్ని అబద్ధాలు చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చి కసి తీర్చుకుంటున్నావా ఈ సమాజం పైన, ప్రజల పైన? ఏది అడ్మినిస్ట్రేషన్? ఎవ్వరు కూడా ఇంతవరకు చంద్రబాబు నాయుడు గారు గతంలో పరిపాలన రోజులు గుర్తు చేసుకుంటే ఆనాటికి ఈనాటికి భయంకరమైన దిగజారుడు రాజకీయం ఈరోజు ఉంది, దిగజారిన అడ్మినిస్ట్రేషన్ ఈరోజు జరుగుతూ ఉందని చెప్పి స్పష్టంగా అర్థమవుతుంది.